నమస్తే సార్, నేను కూడా ఒక ఆదోని నియోజకవర్గ సంబంధించి దగ్గరలో ఉంటాను. ఈ- నిత్యం ఇటువైపు వెళ్తూ ఉంటాను. కానీ ఈ రోడ్డు కొత్త బ్రిడ్జి ఒక నాకు తెలిసినంత వరకు ఒక త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ అయి ఉంటుంది వేసి. కానీ అప్పుడే వెంటనే ఇనుప ముక్కలు అలాంటివన్నీ లోపల ఉండే క- రాడ్లు ఇనుప తెంతలు అన్ని తేలినాయి. ఎవరైనా సడన్ తగిలినా కూడా కింద పడిపోయి చనిపోయే ప్రమాదం ఉంది. దయచేసి వెంటనే తగిన చర్యలు తీసుకొని రోడ్డు మరమ్మతులు చేపట్టాలని కోరుతున్నాం సార్. వీరశేఖర్ సార్.
ఆ, ఈ బ్రిడ్జ్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, నిర్మాణపరమైనటువంటి లోపాలు. మీరేమంటున్నారు, అక్కడ కడ్డీలతో సహా పైకి లేపేశారు. ఇప్పుడు దాన్ని తాత్కాలికంగా నేను ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా తీసుకుని వెళ్ళా, తాత్కాలికంగా దాన్ని ఏదైనా కాంక్రీట్ వేసి దాన్ని ఫిలప్ చేద్దాం అనేటువంటి విషయాన్ని, బట్ పర్మనెంట్గా దాన్ని ఏం చేయాలా అనేటువంటి విషయాన్ని కూడా ఆలోచిస్తున్నాము. దానికి సంబంధించినటువంటి నిధులు రావాలా, ఎందుకంటే నేను అదే చెప్తున్నాను చాలాసార్లు కూడా, ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొత్తం అంతా కార్యాచరణ దాల్చి కార్యరూపం దాల్చాల ఏదైనా పనులు అంటే తగినంత సమయం ఖచ్చితంగా రావాల్సి వస్తుంది. ఆ నిధులు వచ్చినప్పుడు ఆ బ్రిడ్జ్ గురించి కూడా తప్పకుండా పూర్తి స్థాయి అదేమంటారు రిపేర్లు చేయిస్తాము. ఇప్పుడు ప్రజెంట్ తాత్కాలికంగా మాత్రం దానికి ఉపశమనం కలిగే విధంగా ఎమ్మెల్యే గారితో మాట్లాడి చర్యలు తీసుకుంటాం.